సరే ఉండు, మాట్లాడ.
అది ఫోన్ ఆఫ్ చేయాలి.
యాడ?
ఇక్కడ ముందుకు ఓకేనా? సహోదరులారా, సహోదరుడు గంధం దేవదానం the Bible study YouTube ద్వారా మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. లూకా సువార్త 10వ అధ్యాయము 39వ వచనములో మరియా ఆయన పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను అనే మాట మనం చూస్తాం. ఆయన పాదముల యొద్ద మనకు అనేకమైన లాభాలు దొరుకుతాయి. మొట్టమొదటిది జీవం. యోహాను సువార్త 11వ అధ్యాయం 32వ వచనములో, ప్రభువా నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. దేవుడు అంటున్నాడు, పునరుత్థానము జీవము నేనే, ఈ మాట యందు విశ్వసిస్తున్నావా అనని లాజరు లెమ్మనగానే మృతుడు సజీవుడైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆయన పాదముల యొద్ద ఒకటి జీవము. యేసు ప్రభువారు అన్నారు కదా యోహాను సువార్త 5:24లో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు. మత్తయి సువార్త 15వ అధ్యాయము 30 వచనములో ఆయన పాదముల యొద్ద స్వస్థత. 2 దినవృత్తాంతములు 7:14లో నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని తమ చెడు మార్గమును విడిచి తమ పాపములను ఒప్పుకొని ప్రార్థించిన ఎడల నేను వారినే కాదు వారి దేశమునే స్వస్థపరచుదును. లూకా సువార్త 7వ అధ్యాయం 36వ వచనములో పాపాత్మురాలైన స్త్రీ ఆయన పాదముల మీద పడి తన తల వెంట్రుకలతో శుభ్రం చేస్తూ ఉండగా ఆయన అన్నాడు, ఆమె విస్తారముగా ప్రేమించెను గనక ఆమె విస్తార పాపములు క్షమించబడెను అనే మాట మనం చూస్తాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనములో ఆయన పాదముల యొద్ద ఆదరణ. లూకా సువార్త 5:34లో ఆయన పాదముల యొద్ద జీవితము బాగుపడుతుంది. 10 మంది కుష్ఠరోగుల్లో 10 మంది బాగుపడ్డారు, కానీ సమరయుడు పరిగెత్తుకుని వచ్చి ఆయన పాదముల మీద పడి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. వాడు సమరయుడు అనే మాట మనం చూస్తాం. కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో ఆయన పాదముల యొద్ద ఉంటే ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహింపబడుతుంది. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు సహాయం చేశారు. దొరస్వామి, కృపమ్మ కుమారుని పనివారిని దీవించండి, వారి భర్తలను దీవించండి, పంట పొలాలను దీవించండి, పంటను ఆశీర్వదించండి. నూరంతలుగా ఫలించినట్లుగా మీ కృపను యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారు మేలు పొంది షేర్ చేసి లైక్ చేసి మేలు పొందినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.